ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ వర్తమానం వింటున్న ప్రియులందరూ కూడా శుభం కలుగును గాక. మన చుట్టూ ఎన్నో సౌండ్లు ఉన్నాయి, ఎన్నో శబ్దాలు ఉన్నాయి. ఉన్నప్పటికి కూడా దేవుని వాక్యం ఆగదు కదా. అందుకొరకే ఆ వాక్యాన్ని మీకు అందించదాని కొరకై ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తుంటున్నాం. కొన్ని నిమిషాలు శ్రద్ధగా ఆలకించండి. తత్ఫలితంగా మీరు ఆత్మీయంగా అన్ని విధాలుగా దేవుని యొక్క ఆశీర్వాదం పొందగలరు. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా, కొన్ని చుట్టుపక్కల ఎంతో డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా నీ మాటలు అందించడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి వందనములు స్తోత్రాలు. వింటున్న మా ప్రియులను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభా, మా తండ్రి మీ దాసుని అభిషేకించి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరే కృప చూపించవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం ఇంతవరకు కూడా యుగాల గురించి నేర్చుకుంటూ వచ్చాము. దాదాపుగా ఐదు యుగాల గురించి మనం ఇప్పటికే బైబిల్ గ్రంథంలో చూస్తూ వచ్చాం. ఇప్పుడు ఆరో యుగాన్ని గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి యుగము. ఎందుకంటే మనం ఉన్నది ఆ యుగంలోనే. ఈ యుగం పేరు ఏమంటారంటే కృపాయుగము అంటారు. కృపాయుగము. కృప అనే మాట అర్థం చాలామందికి తెలియదు. కృప అంటే ఇంగ్లీష్లో గ్రేస్ అంటారు. గ్రేస్ అంటే ఒక విద్యార్థి ఫెయిల్ అయిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి కొన్ని మార్కులు, ఎక్స్ట్రా మార్కులు కలిపి అతను పాస్ చేస్తారు. దానిని గ్రేస్ మార్కులు అంటారు. అలాగే ప్రతి మనుషుడు కూడా తన పాపాన్ని బట్టి నరకానికి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు తను వెళ్లకుండా చేసేదాని కొరకై ఎలాగ ఎక్స్ట్రా మార్కులు కలిపారో అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు యుగంలో ప్రత్యక్షమై మనకు వచ్చేటటువంటి యొక్క నరకము, అగ్నిగుండము వాటన్నిటిని తప్పించేశాడు. అందుకనే దీనిని కృపాయుగము అని అన్నారు. అనగా ఒక మానవుడు దేనైతే పొందడానికి అర్హుడు కాడో అర్హత ఇచ్చేదే కృప అంటే అర్థము. అంటే ఒక పాపం చేసే వ్యక్తి అబద్ధాలు, దొంగతనాలు, మోసాలు, లంచాలు, వ్యభిచారాలు, నానా రకాలైనటువంటి చెడు కార్యాలు చేసేటటువంటి వ్యక్తికి మరి పరలోకము, దేవదూతలు, మహిమ అవన్నీ వస్తాయా? రావు కదా. అందుకనే అవి పొందేదాని కొరకే ప్రభు కృపించాడు.
ధర్మశాస్త్ర యుగంలో ఏమవుతూ వచ్చిందంటే, ఆయన నీతివంతుడు, న్యాయవంతుడు కాబట్టి అది ప్రారంభించినటువంటి నిర్గమకాండం నుండి మలాకీ గ్రంథం వరకు కూడా మరి వారు యాజకులైనా, ఇశ్రాయేలీలైనా, అన్యజనాంగమైనా, రాజులైనా, మరి ప్రవక్తలైనప్పటికి కూడా ఎవరికి ఇవ్వాల్సినటువంటి శిక్ష, ఎవరికి ఇవ్వాల్సినటువంటి యొక్క ప్రతిఫలము వాళ్ళకి ఇస్తూ వచ్చాడు. వారి వారి మంచితనాన్ని బట్టి ప్రతిఫలము, ఆశీర్వాదం దీవెనిస్తూ వచ్చారు. వారి వారి చెడు కార్యాలను బట్టి శిక్షకు అప్పగిస్తూ వచ్చాడు. చిన్నపిల్లలైనా, యవనస్తులైనా, వృద్ధులైనా ఎవరిని విడిచిపెట్టలేదు. అదే ధర్మశాస్త్రము అంటారు. ఇది ఎక్కడిదాకా కొనసాగింది అంటే మలాకి గ్రంథం వరకు కొనసాగింది. మలాకి గ్రంథం వరకు కూడా దేవుడు అందరినీ శిక్షిస్తూ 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 అలాగే కొన్ని మరి ప్రవక్తలు, ఆ తర్వాత యాజకులు, తర్వాత రాజులు ఎవరిని చెప్పినా కూడా ప్రజలు ఎన్నుకునే స్థితిలో లేరు. ఒక రకంగా చెప్పాలంటే మనం కానీ యెహెజ్కేలు గ్రంథము, యిర్మీయా గ్రంథాలు కానీ చూసినట్లయితే వాస్తవానికి ప్రవక్తలు, యాజకులు మరి దేవుని యొక్క మరి సన్నిధిలో ఉండేటటువంటి వారే తప్పిపోయినట్లుగా కనబడుతుంది. వారే తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు మార్గంలో వెళ్ళిపోయినారు. అది సరిచేయాలి అంటే వేరే మార్గం లేదు. అందుకనే మరి వీళ్ళని ఎంతకాలం నేను శిక్షిస్తాను, ఎంతకాలం వీళ్ళని చంపి నరకానికి పంపిస్తాను, ఎంతకాలం వీళ్ళకి తీర్పు తీరుస్తూ నా నేను పుట్టించినటువంటి మానవులు, నా రూపం ఇచ్చినటువంటి మానవులు, నా శ్వాస ఇచ్చినటువంటి మానవులను నేను ఎంతకాలం ఇలాగ శిక్షించి నరకానికి పంపించాలని ఆయన తలంచి ఒక ఆలోచన చేశాడు. ఆ ఆలోచన అంటే మరి నేను న్యాయ న్యాయం జరిగించాలి కాబట్టి పాపం చేశారు ప్రతి ఒక్కరు. రోమా మూడు ఇరవై మూడులో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. రోమా ఆరు ఇరవై మూడులో ఏలైనగా పాపములొచ్చు జీతం మరణము అని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు పాపం చేశారు, మరణం పొందాల్సిందే కదా. ఆ మరణం నేనే తీసుకుంటాను, నేను సృష్టించిన నేరకి నా ప్రజల కొరకై అని ఆయన ఫిలిప్పు రెండు ఐదు వచ్చిన ప్రకారము పరలోక మహిమను విడిచిపెట్టేసి, దేవదూతల మహిమను విడిచిపెట్టేసి భూలోకానికి మానవుడిగా వచ్చాడు, మానవుడిగా జన్మించాడు. అయితే ఆయన దేవుడిగా నిరూపించేదాని కొరకు ఆయన బోధలో దైవత్వం ఉన్నది, ఆయన కార్యాల్లో దైవత్వం ఉన్నది, ఆయన క్రియల్లో దైవత్వం ఉన్నది. ఆయన చూసినటువంటి దయ్యాలు మరి అవన్నీ కూడా గడగడ వణికి ఆయన దేవుడని చెప్తూ వచ్చారు, దేవుని కుమారుడని చెప్తూ వచ్చారు. కాబట్టి ఆయన దేవుడని నిరూపించుకునే దాని కొరకై మానవులందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు.
మానవులందరి కొరకు ఆయన చనిపోయినాడు. మానవుల యొక్క పాపాల కొరకు శిలువ మీద రక్తము కార్చాడు. ఆయన చిందించి మానవ పాపాల యొక్క పాపమంతా కూడా ఆయన మీద వేసుకున్నాడు. అందుకనే మనవారు చెప్పిన రీతిగా సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అని అన్నారు. సర్వమానవాళి యొక్క పాపాలు క్షమించబడాలంటే రక్తము చిందించబడాలా. ఆ రక్తం ద్వారానే ఒక వ్యక్తి పరలోక రాజ్యము మోక్షరాజ్యం పోతారని చెప్పాడు. అందుకనే ప్రియమైన సోదరి సోదరుడా, ఇది ప్రభుయేసు క్రీస్తు వారు మత్తయి సువార్త ఒకటి అధ్యాయం ఇరవై ఒకటిలో పుట్టినప్పటి నుంచి కృపాయుగము స్టార్ట్ అయిపోయినది. అది ఎప్పటి వరకు ఉండబోతుంది అంటే ఆయన తిరిగి భూలోకానికి రాబోతుంటున్నాడు. ఆయన మధ్యాకాశంలోకి వస్తాడు. ఆ సమయంలో ఎవరెవరైతే దేవుని కొరకై సిద్ధపడి పరిశుద్ధంగా జీవిస్తూ, నీతిగా జీవిస్తూ, భక్తిగా జీవిస్తూ ఉన్నటువంటి వారందరూ కూడా ఆయన పిలుపు వినుకొని మధ్యాకాశంలోకి వెళ్ళిపోతారు. ఎవరైతే నామకార్థంగా జీవించారో, ఆయన అంటే నమ్మలేదో, ఇతర దేవతలను దేవుళ్ళని నమ్మేసేసి ఆయన దేవుడు కాదన్నారో, ఆయన దూషించి ద్వేషించారో వాళ్ళందరూ కూడా విడిచిపెట్టబడతారు. తర్వాత వాళ్ళకి తీర్పు జరుగుతూ వస్తుంది. ఆ తీర్పును బట్టి వారిని ఎక్కడ పంపించాలో దేవుడే పంపిస్తాడు. కాబట్టి ఇప్పుడు మనం ఉన్నది కృపాయుగము. ఈ కృపాయుగము కానీ దా చివరిలోకి వచ్చేసాము. అందుకని ఎక్కడ చూసినా కరువులు, భూకంపాలు, ఎక్కడ చూసినా కూడా తెగుళ్ళు, ఎక్కడ చూసినా కూడా భయంకరమైన తుఫాన్లు, సముద్రాలు, నదుల మీద దేవుని యొక్క తీర్పులు ఇప్పుడు మనం చూస్తూ వచ్చాం. ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ప్రాంతాల్లో, అలాగే మరి చైనా ప్రాంతాల్లో, హాంకాంగ్ ప్రాంతంలో, అలాగే మరి వియత్నాం, యూరోప్లో అయితే వియత్నా వియత్నాం అనే ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా దేవుని యొక్క తీర్పులు జరుగుతున్నాయి. ఇది కృపాయుగము. ఈ కృపను కానీ మనం ఉపయోగించుకోపోయామంటే మనం అందరూ నిత్య నరకానికి వెళ్ళాల్సిందే. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, కృపాయుగంలో ప్రభుయేసు క్రీస్తు వారిని నమ్ముకోనండి, ఆయనను రక్షకుడిగా చేర్చుకోనండి. నువ్వు చేయవలసిన పని ఏం లేదు. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించాయని అడుగు. ప్రభు నిన్ను క్షమిస్తాడు. తండ్రి తన బిడ్డలను క్షమించడా? నిన్ను నన్ను కూడా క్షమిస్తాడు. మోక్షరాజ్యం మనకిస్తాడు. దానికోసం నువ్వేదో ఆయనకి పూజలు పునస్కారాలు చేయాల్సిన పనేం లేదు, యజ్ఞయాగాదులు చేయవలసినటువంటి పనేం లేదు, లేకపోతే ఏదో అరణ్యములో మరి కొండల దగ్గరికి వెళ్ళి తపస్సులు చేయవలసినటువంటి పని లేదు, లేకపోతే ఏదో హోమాలు చేయవలసినటువంటి పని లేదు. ఆయన తండ్రి, మనం బిడ్డలమే. చేసిన తప్పులు ఒప్పుకుంటే క్షమిస్తాడు, మన్నిస్తాడు, ఆయన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరిస్తారు. కాబట్టి ఈ మాట ఉన్నటువంటి మీరు అందరూ కూడా నేడే ప్రభుయేసు క్రీస్తు వారిని అంగీకరించండి. ఈ కృపాకాలము దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కింద ప్రారంభించబడి ఈ కృపాకాలంలో ఆయన మనకు ఆయన వాక్యము మనకు అందిస్తూ మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం ఆయన మాట, ఆయన మనసులో ఏమున్నదో గ్రంథంలో రాయబడినది. ఈ గ్రంథం దాదాపుగా మూడు వేల భాషల కంటే ఎక్కువ భాషలో తర్జుమా చేయబడినది. ఈ గ్రంథం రాయడానికి పదహారు వందల సంవత్సరాలు పట్టింది. దాదాపు నలభై నలభై మంది పండితులు అనుకుని, పామర్లు, రాజులు అనుకుని, ప్రవక్తలు, యాజకులు ఎవరెవరు వారి యొక్క అనుభవాలన్నీ కూడా రాసినటువంటి గ్రంథం ఈ గ్రంథం. ఇది మన చేతిలో దేవుడు ఉంచాడు. కాబట్టి ఈ గ్రంథాన్ని మనము ప్రభు మనకి ఎందుకు ఇచ్చాడంటే ఆ ప్రభుని తెలుసుకోవడం కొరకై మనకి ఇచ్చాడు. అందుకనే ఈ గ్రంథాన్ని మనం చదువుకోవాలి. ఈ కృపాయుగాన్ని మనం కానీ దాటుకొని పోయినామంటే భయంకరమైనటువంటి యుగము, అనగా చాలా కష్టాలు, శ్రమలు, బాధలు, మరి అంత్యక్రీస్తు పరిపాలనలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనేక రకాలైన మరణాలు, దేవుని యొక్క తీర్పులు, సముద్రం అంతా కూడా రక్తమయమవుతుంది, మరి నదులన్నీ కూడా రక్తమయమైపోతాయి, ఆకాశం నుండి నక్షత్రాలు రాలిపోతాయి, పంచభూతాలు వెంటంతో లయమైపోతాయి. అటు దినం రాకమునిపే ప్రభుయేసు క్రీస్తు వారిని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయన మీకు అట్టి అనుభవాన్ని దయచేయనుగాక. అందుకని దీన్ని కృపాయుగం అని అన్నారు. ఇది ఆరో యుగము. ఈ యుగం తర్వాత మరొక యుగం ఉన్నది. ప్రభు సమయమిస్తే ఆ యుగాన్ని గురించి తర్వాత ధ్యానించుకుందాం. ఇంకా నువ్వు ప్రభుని అంగీకరించలేదా? ఈరోజు అంగీకరించు. ఏం లేదు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించమని అడుగు, ఆయన క్షమిస్తాడు. నీ మనసులో శాంతి, నెమ్మది, సమాధానం ఉంటుంది. నీకు అన్ని దీవెనలు వస్తూ ఉంటాయి. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.